Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. అంతేకాకుండా రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన జారీ చేసింది. వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. బంగాళాఖాతంలో ఇదివరకు ఏర్పడిన వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా అయితే ఏర్పడింది. ఇది ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగుతుంది. అలాగే రేపటి రోజున పశ్చిమ బెంగాల్ తీరంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఈ అల్పపీడనం ఒడిశా మీదుగా ఆంధ్రప్రదేశ్ వైపుకు వస్తుందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ప్రస్తుతం ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశా మీదుగా కొనసాగుతున్న అల్పపీడనంలో విలీనమై బలపడుతుందని అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతోనే ఉత్తరాంధ్ర అంతటా భారీ వర్షాలు కురవనున్నాయి. వచ్చే 3 రోజులు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. అలాగే ఏపీ పైన రుతుపవనాలు బలంగా విస్తరణ అవ్వడం వల్ల రాత్రి సమయంలో కూడా వర్షాలు అయితే కురవనున్నాయి. అలాగే తీరం వెంబడి ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని మత్స్యకారులు 3 రోజులు చేపవేటకు వెళ్లొద్దని అయితే తెలిపింది. అలాగే ఆగస్టు మొదటి వారంలో ఏపీ మీదుగా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా ఇవాళ రేపు పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కోనసీమ, కర్నూలు, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, నంద్యాల, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.